డ్రా చేస్తున్నామండి ఈ పాంప్లెట్లో ఇరవై నిమిషాల టైం ఉందండి ఇరవై ఐదు నిమిషాలు టైం విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషాలు ఇది తప్పుగా పడింది కొంచెం ఎప్పుడు పెట్టేది ఇక్కడ ప్రింటింగ్ తప్పండి ఇరవై ఐదు నిమిషాలు సహకరించి ప్రతి వారు కూడా వెంట వెంటనే రావాలి డ్రా చేస్తున్నామండి శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీసులతో బోరెడ్డి కేసరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీసులతో సుంకి రెడ్డి గారు గౌరవ ఏఎస్పి గారు సుంకి సాకేత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా ఆ జత తరఫున ఎనిమిదవ జతగా పోటీకి రావాలి సుబ్బారెడ్డి కేశవరెడ్డి గారు సుంకి సురేందర్ రెడ్డి గారు వీర నరసింహారెడ్డి గాండివం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గుంటూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంపు మాందిని సిరివెల్లి మండలం నంద్యాల జిల్లా బోడిగిత్త రాయలసీమ టైగర్ బోడిగిత్త రాయలసీమ టైగర్ పదవ జతగా బోటీకి రావాలి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో కుందూరు రాంబాపాల రెడ్డి గారి గుంపు మాదిరి సిరివేల మండలం నందాల్ జిల్లా బుట్టగిత్త నల్లమల టైగర్ ఆరో జతగా పోటీకి రావాలి అన్న కేఆర్బిఆర్ బుల్స్ ఒక జత బోడగిత్త రాయలసీమ టైగర్ పదవిస్మిల్ ఆలి అక్బర్ ఆసీస్లతో పదోకోడియన్ సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి గడిపేముల మండల నంద్యాల జిల్లా చోటుబాయి అక్బర్ బాయ్ కేఆర్బిఆర్ బుల్స్ పదో కాడి ఆరో కాడి అండి మొట్టమొదటి జాతగా ఉదయం తొమ్మిది గంటలకు రెడీగా ఉండాలి తీసుకో మొట్టమొదటి జాతగా అనంతపూర్ జిల్లా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్విఆర్ మెమోరియల్ ಲಂಕರೆಡ್ಡಿ ನಿಕ್ಷಿತ್ರೆ ರೆಡ್ಡಿ ಗಾರ ತಾಡೇಪಲ್ಲಿ ಮಂಡಲ ಗುಂಟೂರು ಜಿಲ್ಲಾ ಟಿ ಸಿಆರ್ ಬುಲ್ಸ್ ಡಾಕ್ಟರ್ ಅಖಿಲೇಶ್ ರೆಡ್ಡಿ ಗಾರ ತಾಡೇರು ಮಂಡಲ ನಾಗರ್ ಕನ್ನೂರು ಜಿಲ್ಲಾ ಖಮ್ಮೈನ್ ನಂದು ಜತಕ ರೆಡೋ ಜತೀರ ಉದಯಂ श्री रामलम तल्ले आशीष आर के बल सतोट श्रीश चौधरी गार शिवकृष्ण चौधरी गार वेटपाले चुनूर मंडल बापट जिला सिंह लयन सिंह लयन एडव जतक पोटी ग्रहाली ఆర్కే బుల్స్ బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు గాయం సృజన్ రెడ్డి గారు మటంపల్లి శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కట్టగా లక్ష్మణ్ కుమార్ గారు ఇనుమెట్ల రాజపాలెమల పల్నాడు జిల్లా జూనియర్ భీముడు గరుడ జూనియర్ భీముడు గరుడ మూడవ జతగా పోటీ శ్రీ లక్ష్మీ సన్నకేశ్వర స్వామి గారు ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొడ్గా ఎత్వీక్ రెడ్డి గారు దినేష్ రెడ్డి గారు జిల్లాలో గ్రామం గోసపాడు మండలం నంద్యాల జిల్లా పన్నెండో జతగా పోటీకి రావాలి శ్రీ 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 పెనుగొండ బాబా బక్రున్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఎస్బీఆర్ బుల్స్ ఏ నారాయణపురం అనంతపురం రూరల్ మండలం అనంతపురం జిల్లా సర్దార్ తల్వార్ తొమ్మిదవ జతగా పోటీకి రావాలి నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు గాయం సృజన్ రెడ్డి గారు మఠంపల్లి అయ్యప్ప స్వామి ఆశీష్ రాద్ కేవీఆర్ బుల్స్ లక్ష్మణ్ కుమార్ గారి ఇనిమెట్ల రాజపాలి మండలం పల్నాడు జిల్లా సాచి భైరవ సవ్యసాచి భైరవ పదకొండవ జతగా పోటీకి రావాలి శ్రీ అడిగప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో దూదేకుల నజీర్ బాషా గారు దూదేకుల సుబాని గారు వీరాయపాలెం ఎరగండపాలెం మండలం ప్రకాశం జిల్లా ఎవరైనా దత్తతరఫున లేకపోతే కమిటీ వారు తీస్తారని వచ్చిన నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి నాలుగో జతగా పోటీకి రావాలి దూదేకుల నజీర్ బాషా గారు దూదేకుల సుబాని గారు వీరాయపాలెం ఐతరాజు సత్యనారాయణ గారు కుప్పోలు గుర్రంపూర్ మండలం నల్గొండ జిల్లా ఐతరాజు సత్యనారాయణ గారు కుప్పోలు ఐదో జతగా పోటీకి రావాలి చిత్తరాజు సత్యనారాయణ గారు కుప్పోలు గురంపూడి మండలం నల్గొండ జిల్లా వారు ఐదో జతగా పోటీకి రావాలి సీనియర్స్ విభాగంలో డ్రా తీసాండి పన్నెండు జతలకి మొట్టమొదటి జతగా రేపు ఉదయం తొమ్మిది గంటలకు బిష్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాంబాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా చోటుబాయ్ అక్బర్బాయ్ అదేవిధంగా డ్రా తదుపరి ఎవరైనా పోటీకి వస్తే వారు ఉదయం తొమ్మిది గంటలకన్నా ముందే రెడీగా ఉండాలి కోర్టులో ప్రవేశపెట్టాలి కంప్లీ